ఏం బా, ఏం నక్కి కడుక్కుంటుంటావు అంతా?
యా చేనులకు పెట్టి ఏం ఇట్లా ఇట్లా
ఆ? అయ్యో, మా వానికి పెద్ద ఉద్యోగం వచ్చింది
నీవు అట్లా అనుకుంటున్నామో, మా వానికి ఇంకా అంతకంటే పెద్ద ఉద్యోగం వచ్చింది.
ఫ్యాక్టరీలో. మా వానికి పెద్ద ఫ్యాక్టరీ అది.
ఓ పిచ్చోడా, నువ్వు ఫ్యాక్టరీలో కాదు, మా వానికి రైల్వే సెంటర్ది నాడు.
ఆ? ఆ? టెన్త్ చదివి ఐటీఐలో పాస్ అయినాడు మావాడు.
మావాడు ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యి ఐటీఐ చేసి ఆ ఉద్యోగం వచ్చింది తెలుసా?
ఆ? ఆ? ఈ చదివించిన దానికే ఉద్యోగం వచ్చిండేది, అట్లా చెప్పు మళ్ళా.
మళ్ళీ ఏందనుకోటి
ఆ, మళ్ళా ఆ?
కాదా, ఏది కాకలాగా పొద్దున్నే కావు కావు అని నిద్ర పట్టినారే, ఏమైంది?
ఏడిది లేదప్పా.
ఆ
ఆ, నా మా కొడుక్కి ఉద్యోగం వచ్చింది పెద్ద ఫ్యాక్టరీలో.
ఆ
ఆ చెప్తా ఉంటే ఆయప్ప నా కొడుక్కి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అంటే.
ఇప్పుడు కాదప్పా,
అట్లా కాదా, మీ వాళ్ళు ఇంతకీ ఏం పొడిచినారని వచ్చిండదు అది చెప్పండి. ఏం చదివి పొడిసి?
టెన్త్ క్లాసు పాస్ అయ్యి ఐటీఐ ఐటీఐలో
మావాడు
ఆ
పాస్ అయినాడు మావాడు.
మావాడు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఐటీఐ చదివినాడు,
ఆ అంటే ఇక్కడ పాస్ అయ్యి ఇక్కడ ఫెయిల్ అయిపోయి ఇద్దరు కలిసి ఐటీఐ చేసినారు.
చేసినారు.
ఆహా, అయితే మరి టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నాయా?
ఉండదప్పా. ఒక ఒక సంవత్సరం చదివిన వాళ్ళకుంది, రెండో సంవత్సరం చదివిన వాళ్ళకుంది.
ఉన్నాయా బా,
ఇంకా నీకు వెతుక్కుంటే వాళ్ళే పిలుస్తారు నీకు. ఆ,
అంటే ఇప్పుడు మనం ఐటీఐ చేసినామంటే ఎత్తుక్కుంటూ వచ్చి మనకి పిల్లకి ఇచ్చినట్టు ఉద్యోగాలు కూడా ఎత్తుక్కుంటూ వస్తాయంటావు.
ఆ, ఆ. ఆ, మళ్ళీ మా వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళే మళ్ళీ వచ్చిండేది మళ్ళీ మా వాళ్ళకి.
వస్తారు ఖచ్చితంగా.
ఇంక ఇన్ని రోజులు నేను ఆలస్యం చేసినానా, ఫస్ట్ పద అటు పోదాం.
మళ్ళా రా రా.
పా.
అప్పా
Shri Venkata Sai I T I college, Uravakonda, Ballari road, Budigevi దగ్గర శ్రీ వెంకట సాయి ఐటీఐ కాలేజ్.
ఎంట్రన్స్ లో అయితే కాలేజ్ చూసేశారు కదా ఫ్రెండ్స్. ఇదైతే ఎక్కడో కాదో, మన ఉరవకొండ నుంచి బళ్ళారికి వెళ్ళేటప్పుడు బూదిగేవి దగ్గర ఈ వెంకట సాయి అనే ఐటీఐ కాలేజ్ అయితే ఉందన్నమాట. Sir principal sir, thank you sir, thank you so much sir. ఈ కాలేజ్ స్టార్ట్ చేసి ఎప్పుడు స్టార్ట్ చేశారు?
రెండు వేల పదహారులో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఎస్ సార్,
దాని తర్వాత అప్పటి నుంచి మనకి ప్రతి ఒక్క సంవత్సరము ఎలక్ట్రీషియన్ తర్వాత ఫిట్టర్ ట్రైన్ నందు ఇక్కడ అడ్మిషన్ జరుగుతున్నాయి.
అవును సార్. సార్ ఇప్పటి వరకు చాలా మంది వచ్చారు కదా, వాళ్ళకి మంచి జాబ్స్ అట్లా ఏమైనా వచ్చినాయా ఏమన్నా?
ప్రతి ఒక్క ఇయర్ కంప్లీట్ అయిపోయిన వెంటనే వాళ్ళకి జాబ్ మేళ పెట్టించడం, లేదా రైల్వే అప్రెంటిషిప్ కానీ, జిందాల్ అప్రెంటిషిప్ కానీ వాటిని, లేదా కొన్ని కంపెనీస్లో వేకెన్సీ ఉన్న వాళ్ళని డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు ఇక్కడ రప్పించి పిలుచుకొని రావడము, అలాగే జాబ్ మేళ చేయించడం జరిగి జరిపి వాళ్ళని జాబ్స్ పంపించడం జరుగుతుంది ఇక్కడ.
అవును సార్, అవునులేదు సార్, అవునులేదు సార్, పిలుచుకోను. సార్ ఇప్పుడు మనకి ఇక్కడ కాలేజీకి మిషనరీ అన్నీ ఉన్నాయా?
ఎవ్రీ వన్ మిషనరీ ఫిట్టర్కి సంబంధించిన lathe machine, grinding machine, welding machines, ప్రతి ఒక్క మిషన్స్ ఉన్నాయి.
అవును సార్,
ఎలక్ట్రికల్ పరంగా అయితే వెళ్తే వందల మిషన్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
అవును సార్, అవును సార్, అవును సార్. ఈ కాలేజ్ అయితే నేను చూశాను, చాలా బాగుందన్నమాట. విశాలమైన ప్రదేశంలో మంచి రూమ్స్, తర్వాత మిషనరీ ద్వారా ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. మీరైతే చూశారు కదా ఎంతమంది పిల్లలు ట్రైనింగ్ అన్నటువంటి తీసుకుంటున్నారు. అదేవిధంగా ఐటీఐ స్టూడెంట్స్కి బెస్ట్ కాలేజ్ అని అయితే నేను ఇదైతే చెప్పగలను.
ఫ్రెండ్స్, వీళ్ళు ఇక్కడ ఐటీఐ పాస్ అయిన తర్వాత వేరే కంపెనీస్ వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని పిలుచుకొని వచ్చి జాబ్ మేళాస్ అన్నటువంటివి నిర్వహించడము, తద్వారా ఈ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ కి జాబ్ అన్నటువంటి రావడానికి కూడా వీళ్ళు ట్రై చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్ అయితే ఇస్తాను, ఆ నంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇప్పటివరకు చదువుతున్న స్టూడెంట్స్ మంచి ట్రైనింగ్తో బయటికి వెళ్ళి వివిధ దాంట్లో జాబ్స్ అయితే సంపాదించడం అయితే జరిగిందనమాట. మరి ఆలస్యం ఎందుకు, మీరు ఐటీఐ చేయాలనుకుంటే the best choice.
Shri Venkata Sai I T I college the best choice. ఇది ఎక్కడో కాదు, మన ఉరవకొండలో బల్లార్ రోడ్లో బూదిగేవి దగ్గర అయితే ఉంది. మీ బంగారు భవిష్యత్తుకి బాట అన్నటువంటిది ఇక్కడ నుంచే మొదలు పెట్టండి.